హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్ర విలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
సంగీత దర్శకుడు ఆర్పీ పట్నాయక్ 'Itlu Mee Yedava' చిత్రంపై తన ఆనందాన్ని వ్యక్తం చేశారు. బాపుగారితో సినిమా చేయలేదన్న లోటు ఈ మూవీతో తీరిందన్నారు. Trinath Katari దర్శకత్వం వహించిన ఈ చిత్రం త్వరలో విడుదల కానుంది. ఇది యువతతో పాటు కుటుంబ ప్రేక్షకులను అలరిస్తుందని ఆయన పేర్కొన్నారు. బాపుగారి సినిమాకి పనిచేసే అవకాశం నాకు లేకుండా పోయింది. Itlu Mee Yedava కథ విన్నాక ఈ సినిమాకి పనిచేస్తే బాపుగారి చిత్రం మిస్ అయ్యాననే లోటు తీరుతుందనే అనుభూతి కలిగింది. ఈ చిత్రానికి టైటిల్ సూచించింది నేనే. కథ విన్నప్పుడే హిట్ వైబ్ వచ్చింది. ఈ మూవీ చూసిన తర్వాత ఇంతకంటే మంచి టైటిల్ మరొకటి లేదనిపించింది. యువత తమ తల్లిదండ్రులతో కలిసి చూసేలా ఈ సినిమా ఉంటుంది అని సంగీత దర్శకుడు ఆర్పీ పట్నాయక్ తెలిపారు. Trinath Katari హీరోగా నటించి, దర్శకత్వం వహించిన చిత్రం Itlu Mee Yedava. Saahithi Avanacha హీరోయిన్గా నటించారు. Sanjeevani Productions Bellari Shankar నిర్మించిన ఈ సినిమా త్వరలో విడుదల కానుంది. ఈ మూవీ ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో హీరో, దర్శకుడు Trinath Katari మాట్లాడుతూ, మా సినిమాకి కథే హీరో. ఇది ఒక తండ్రీ కొడుకుల కథ, తండ్రీ కూతుళ్ల కథ, ఒక అమ్మాయి, అబ్బాయి కథ. ఈ సినిమా వంద శాతం ప్రేక్షకులను నవ్విస్తుంది అని చెప్పారు. నిర్మాతగా ఇది నా తొలి చిత్రం. అందరూ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను అన్నారు Bellari Shankar. కెమెరామెన్ జగదీష్, డైరెక్టర్ తేజ మార్ని, నటీనటులు మధుమణి, రిషి, గోపరాజు రమణ, దేవీప్రసాద్, Thagubothu Ramesh తదితరులు మాట్లాడారు. Itlu Mee Yedava చిత్రం కథే హీరో అని, ఇది నూటికి నూరు శాతం ప్రేక్షకులను నవ్విస్తుందని దర్శకుడు Trinath Katari తెలిపారు. నిర్మాత బళ్ళారి శంకర్కు ఇది తొలి చిత్రం కావడం విశేషం. ఈ తండ్రీ కొడుకుల కథ త్వరలో థియేటర్లలోకి రానుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిల.